హాయ్ అండి. పిల్లలకి స్నాక్స్గా అయితే చెక్కలు చేశానండి. చాలా బాగా చేసుకోవచ్చు, సింపుల్గా చేసుకోవచ్చు. మామూలుగా అయితే మనం పండగల టయాల్లో చేసుకుంటాం కదా, కానీ ఇప్పుడు పిల్లలకైతే స్నాక్స్కి అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటున్నాము. వాటిని నేనైతే ఎలా చేస్తానని చూపిస్తున్నాను. బియ్య పిండి వచ్చేసరికి 2 కిలోలు వేయించుకొచ్చానండి. 2 కిలోల బియ్య పిండికి అయితే నేను చెక్కలు, చిన్న చెక్కలు అయితే చేసుకుంటున్నాను. దాన్ని ఎలా చేయాలని చూపిస్తున్నాను. 2 కిలోల బియ్య పిండికి అయితే నేను వెన్నపూస వేసి చేస్తున్నానండి. వెన్నపూస ఫ్రెష్గా అప్పుడే చేశానండి, అందుకని అలా జారుగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. వెన్నపూస అనేది మన పిండికి సరిపడా చూసి వేసుకోవాలి. వెన్నపూస లేదనుకున్న వాళ్ళు వేడిగా నెయ్యి అనేది కాసి నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే బాగా నూనె అనేది మరగపెట్టి నూనె పోసుకుంటే మనకి చెక్కలు అనేది బోలు వస్తుందండి, గట్టిగా లేకుండా బోలుతనంగా వస్తాయి. ఇలా వెన్నపూస అంతా బియ్య పిండికి పట్టేలాగా అయితే చక్కగా కలుపుకోవాలండి. ఇక చూసారు కదా, నేనైతే ఒక 3 గంటలు వెన్నపూస వేసాను. నేనైతే ఏది కొలతగా చెప్పట్లేదు, ఎందుకంటే నేను మామూలుగా ఎప్పుడు అలా నార్మల్గా వేసేస్తున్నాను. 2 కిలోల బియ్యం పిండికి నేను చేసేది కాబట్టి నేనైతే కొలత చెప్పటానికైతే నాకు కుదరట్లేదు. ఇదిగో చూసారు కదా, నేనైతే వెన్నపూస అలా సరిపోయింది అని తెలియాలంటే ముద్ద అట్లా పట్టుకుంటే ముద్ద అయిందంటే వెన్నపూస బియ్యం పిండికి కరెక్ట్గా సరిపోయిందని అర్థం. ఇప్పుడు ఇందులోకి నేనైతే పచ్చిమిరకాయ అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. నేను దాదాపు ఒక 20-30 పచ్చిమిరకాయలు దాకా తీసుకున్నాను, కానీ అసలు నాకు అవి మంటలేవండి. దానివల్ల నేనైతే చివరిలో నాకు కారం జాలకైతే కొంచెం ఒక 2 స్పూన్ల కారం కూడా వేసాను. లేదనుకుంటే మీకు కారం గల పచ్చిమిరకాయలు అనుకుంటే పచ్చిమిరకాయలు చూసి వేసుకోండి. పచ్చిమిరకాయ అల్లం మిక్సీ వేసి ఆ పేస్ట్ వేసాను. అలానే కొంచెం జీలకర్ర, అలానే ఫ్రెష్గా తెచ్చుకున్న కరివేపాకు. ఇవి కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కరివేపాకు కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, నేనైతే కొంచెం తక్కువే వేసాను. పిల్లలు అంత ఇష్టంగా తినరండి, అందుకని నేనైతే పిల్లల కోసమే కదా, అందుకని నేను మామూలుగానే వేసాను. సరిపడా ఉప్పు అండి, చెప్తున్నాను కదా అన్నీ నేను మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవటం అండి. నేనైతే కొలతగా అయితే మీకు ఏం చెప్పట్లేదు. చూసారు కదా, నేనైతే ఒక 2 స్పూన్లు పెద్ద స్పూన్లు ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చానపప్పు అలానే పెసరపప్పు ఈ రెండు అయితే ఒక అరగిద్ద అరగిద్ద తీసుకొని నానబెట్టానండి. వీటిని వేస్తున్నాను. పప్పులు అనేది మన ఇష్టం, ఎక్కువ పప్పులు తగలాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయినాయి. అవి అరగద్ద ఇవి అరగద్ద అయితే నానబెట్టాను. పెసరపప్పు పచ్చానపప్పు రెండు ఒక గంట ముందు నానబెట్టానండి. కరెక్ట్గా చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని పిండికి పట్టేలాగా అయితే ముందు నీళ్లు వేయకుండా పిండికి పట్టేలాగా అయితే కలుపుకోవాలండి. చక్కగా పిండి అనేది దగ్గరికి తెచ్చుకుంటూ కలుపుకోవాలి. అదే పండగల టయాల్లో అయితే ఈ చెక్కలు చక్రాలు అందరూ కలిపి ఇద్దరు ముగ్గురు కూర్చొని చక్కగా మాటలు చెప్తా ఎన్ని కిలోలు వండుకున్న టైం తెలియదు కదండి. కానీ ఇప్పుడు పిల్లలు స్నాక్స్కి వచ్చేసరికి ఇంకా చెక్కలు కానీ చక్రాలు కానీ నార్మల్గా 2 నెలలు 3 నెలలకు ఒకసారి ఇంట్లో వండేస్తున్నాము, పండగ అనేం కాదు. ఇప్పుడు నేనైనా పిల్లలకి ఒకసారి చెక్కలు వండితే ఒకసారి చక్రాలని, ఒకసారి గవ్వలని, అట్లా డైలీ ఒకే రకంగా తినాలన్నా తినలేరు కదా. నాకైతే కొంచెం కారం సరిపోలేదని ఒక 2 స్పూన్లు అయితే గొడ్డు కారం అయితే వేస్తున్నానండి. లేదనుకుంటే మీరు మొత్తం కారంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం కారం చాలేదని అది వేసుకున్నాను. ఇప్పుడు పిండి అంతా ఒక పక్కకు పెట్టి కొంచెం అంటే కొంచెమే తీసుకున్నాను. మొత్తం ఒకసారి నీళ్ళు పోసి కలపకుండా కొంచెం పిండి అనేది ఒక పక్కకు తీసుకొని దాంట్లో నీళ్ళు పోస్తూ అయితే పిండి కలుపుతున్నాను. ఈ టైంలో కొంచెం ముద్దవ్వంగానే మనం పిండి అనేది ఉప్పు చూసుకున్నామంటే ఉప్పు కానీ కారం కానీ మనం ఇప్పుడు ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదంటే మొత్తం ఉండ చేసినాక ఉప్పు చాలకపోతే సవ్వగా ఉంటాయి. అందుకని ఇలా కొంచెం పక్కకు తీసుకొని కలుపుకుంటూ ఉండ చేసుకున్నాక ఉప్పు చూసుకుంటే మనం ఈ టైంలో ఉప్పు కానీ కారం కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, మనం పిండి అనేది పిసుక్కుంటూ కరెక్ట్గా ఉప్పు పట్టిందా లేదని చూసుకుంటూ చేసుకోవాలి. నేనైతే ఉప్పు చూసాను, నాకైతే ఉప్పు సరిపోయిందండి కరెక్ట్గానే. ఇంకా ఉప్పు అయితే నేను వేయలేదు, కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ అయితే సరిపోయినాయి. ఇప్పుడైతే నేను దీన్ని అయితే ముద్ద చేస్తున్నాను. మా అబ్బాయి అడుగుతున్నారు మమ్మీ ఉప్పుగా ఉందా అని, లేదు సరిపోయిందని చెప్తున్నాను. చెక్కలు బిస్కెట్స్ చెక్కలు ఒకరోజే చేశానండి నేను, శనివారం రోజు. అయితే బిస్కెట్స్ చేసేటప్పుడు మా పాప ఉంది, చెక్కలు చేసేటప్పుడు ఇటు కొంచెం వీడియో తీసి అయితే తను వెళ్ళిపోయిందండి. భరతనాట్యం క్లాస్ ఆ రోజు 3ంటికే ఉంది, 3 to 5. తనైతే వెళ్ళిపోయింది. నేను మా అబ్బాయి చేసామండి నేను చెక్కలన్నీ. పిల్లాడైతే ఉండలు చేసి ఇచ్చాడు, నేను పిండి కలిపి ఇచ్చాను, వాడైతే ఉండలు చేసి ఇచ్చాడు. నేనేమో చెక్కలు చేసుకుంటూ అయితే చెక్కలు కాల్చుకున్నాను. పిల్లాడికి నాకైతే ఇద్దరికి 2 గంటలు పట్టిందండి. కరెక్ట్గా 3ంటికి మొదలుపెట్టాము, 3:30కి పావు తక్కువ 3ంటికి మొదలు పెట్టాము, 4:30కి అయిపోయినాయండి. ఇదిగో చూసారు కదా, నేను ముందుగానే కొన్ని అయితే ఇట్లా చెక్కలు చేసి పెట్టుకున్నాక పొయ్యి స్టవ్ వెలిగిద్దామని అయితే ఆయిల్ నేను వెలిగించలేదు. ముందైతే పిండి కలిపిస్తే వాడైతే ఉండలు చేస్తూ ఉన్నాడు, నేనేమో పూరి ప్లేస్తో అయితే ఒత్తుకుంటున్నాను. మరీ పెద్ద పెద్ద కాకుండా స్నాక్స్ డబ్బాలు పట్టడానికి పిల్లలు తినడానికి కూడా వీలుగా ఉండాలని చిన్న చిన్న చెక్కలే చేపించాను. నాకెందుకు అలా చిన్న చిన్న చెక్కలు అంటే ఇష్టం, నాకు కానీ బాబుకి కానీ. ఇంకో చూసారు కదా, ఇక ఇలా వేసి నూనె అనేది వేడెక్కినాక చెక్కలు అయితే తీసి అందులో వేస్తున్నానండి. ఆయిల్ అనేది వేడిగా ఉన్నప్పుడు ఇలా ఒక చెక్క అనేది వేసుకోవాలండి. నేను తీస్తున్నప్పుడు బాబు నేను కూడా ట్రై చేస్తానని చెప్పి తీసి చేస్తున్నాడు, వాడికి కుదరలేదు. మనకి చెక్కలు వేసినాకైతే నూనె ఉడికి ఆగిపోయినప్పుడు చెక్కలు ఉడికినట్టండి. ఇక ఆ టైంలో మనం చెక్కలు అనేది తీసుకోవాలి. వేయంగానే అయితే కలపకూడదు, కాసేపు చెక్కలు పైకి అనేది తేలినాకైతే చెక్కలు కలపాలి. హర్ష అయితే ట్రై చేస్తున్నాడు, పాపం వాడికి కుదరలా, మమ్మీ నువ్వే చెక్కలు చేయి నేను ఉండలు చేస్తాను అని చెప్పి ఇంక నాకు ఇచ్చేశాడు. నేను అప్పటికి 4-5 పేపర్లు అయితే చేసి ఉంచాను, చెక్కలు చేశాను. ఓ పక్క ఇక వాయ ఓ పక్క అవుతూ చెక్కల వాయ అవుతా ఉంది, ఇంకో పక్క అయితే నేను ఒత్తుకుంటూ ఉన్నాను. కరెక్ట్గా ఒక గంటన్నర అట్లా అయితే పట్టిందండి. ఎక్కువగా స్ట్రెయిన్ అనిపించలేదు. అబ్బాయి నేను మాట్లాడుకుంటూ, పిల్ల అయితే లేదు, ఆమె భరతనాట్యానికి వెళ్ళిపోయింది.
తను వచ్చేసరికి అయితే వంట కూడా అయిపోయింది. మేమిద్దరం కూర్చున్నాం అట్లా కాసేపు అన్నీ సర్దుకొని. ఇదిగోండి ఒక వాయి అయితే అయిపోయింది. చూసారు కదా చెక్కలు. అంటే మనము ఇది కొంచెం కారం వేసాం కదా, దానివల్ల కొంచెం ఎరుపు కలర్ కనిపిస్తున్నాయి. అచ్చం పచ్చిమిరపకాయ పేస్ట్తో చేసుకుంటే ఏంటంటే తెల్లగా అయితే వస్తాయండి. సింపుల్గా అయితే చెక్కలు ఇలా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా చేశాను. ఇలానే చేయాలని అయితే నేను చెప్పను, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. నేనైతే ఫస్ట్ నుంచి చేసే టైప్ అయితే ఇదే. కొంతమంది ఏంటంటే మా నాయనమ్మ అయితే నెయ్యి నూనె బాగా వేడి చేసి వేడి వేడి నూనె పోసి చేసిద్ది. మా నాయనమ్మ కొంచెం పెద్ద పెద్దవి చేసిద్ది, పిల్లలకి వండి పంపించిద్దండి. అవి వచ్చేసరికి బాగా బోలొచ్చి అవి తెల్లగా ఉంటాయి, ఎందుకంటే ఆమె పచ్చిమిరపకాయల పేస్ట్ అట్లా వేసి చేసిద్ది. నేనేంటంటే టయానికి వెన్నపూస ఉందిలే అన్నట్టుగా ఇంకా వెన్నపూస వేసి అయితే ఇక ఇలా చేసుకున్నాను. ఎవరి ఆప్షన్ వాళ్ళని, మన చేతిలో అనువుగా ఉన్నది చూసి అయితే వేసుకోవటమే. చూసారు కదా, సింపుల్గా అయితే మా పిల్లలకి స్నాక్స్ అయితే ఇలా తయారు చేసుకున్నాను. ఈసారి అయితే మళ్ళీ వేరే ఐటెం చేస్తాను. ఈసారి అయితే చక్రాలు గవ్వలు అన్నది అయితే చేసుకుంటాను. అలా వాళ్ళకి స్నాక్స్ మారుస్తూ ఉంటానండి సింపుల్గా వాళ్ళు అయిపోయే టయానికి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank.